మేడం గారు కంగ్రాచులేషన్స్ అండి, డిఎస్సి క్రాక్ చేశారు కదా. ఏంటి చిన్న బాబు బేబీని ఎత్తుకొని వచ్చారు?
అవును, నా పేరు మనీష్ అండి అనగాని. మా ఫాదర్ నేమ్ అనగాని సురేష్ బాబు.
ఓకే,
మాది ఐలవరం, పట్టిపల్లి మండలం. మా హస్బెండ్ పేరు కొప్పోలు శ్రీ వెంకట గోపి నాగరాజు. మాది పెద్దవరం. మా అత్త మామ సహకారంతో, మా అమ్మ నాన్న సహకారంతో, మా హస్బెండ్ సహకారంతోనే నేను అచీవ్ చేయగలిగాను. చ నాకంటే నా పేరెంట్స్, మా అత్త మామ, మా భర్త అందరూ ఎక్కువగా నమ్మారు నన్ను, చాలా సపోర్ట్ చేశారు.
అనుకున్నారా అచీవ్ చేస్తారనేసి?
దానివల్లే నేను అచీవ్ చేయగలుగుతాను. సెవెన్ ఇయర్స్ నుంచి అనుకున్నాను ఎప్పుడో ఒక రోజు వస్తుంది ఈ రోజు అని, ఈ రోజుకి వచ్చింది. చాలా
ఫైనల్గా అచీవ్ చేశారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు ఇప్పుడు? ఎలా ఉంది మీకు అసలు ఫీలింగ్?
చాలా హ్యాపీగా ఉంది. ఒక రోజు వస్తుందని ఫీల్ అయ్యాను, అది ఈ రోజు వచ్చింది. చాలా హ్యాపీగా ఉంది.
ఎన్ని మంత్స్ బేబీకి?
సెవెన్ డేస్ అండి,
సెవెన్ డేస్. మీకు జాబ్ వచ్చింది కన్ఫర్మ్ అయింది కదా, మీకు ఆ గుడ్ న్యూస్ తెలిసి ఎన్ని రోజులు అయింది?
టూ డేస్ అవుతుంది.
Two days. అంటే రెండు గుడ్ న్యూస్లు ఒకేసారి తెలిసింది కదా ఒకే మంత్లో.
అవునండి, పాప వాళ్ళే అదృష్టం కలిసి వచ్చింది అనుకుంటున్నాను.
ఓకే, పాప వల్ల అదృష్టం కలిసి వచ్చింది మీకు.
అవును,
మీరు ఏం చెప్తారు మరి? చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగానే రిక్రూట్మెంట్ చేశారు కదా, నోటిఫికేషన్ చేశారు కదా.
గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి, అట్లాగే విద్యాశాఖ మంత్రి గారు nara lokesh గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఎప్పటి నుంచో చూస్తున్నాము, మీరు అన్నమాట ప్రకారం ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు.
చాలా మంది రాజకీయ నాయకులు ఎన్నికల ముందు హామీలు ఇస్తారమ్మా, కానీ నెరవేర్చడం లేదు కదా. చాలా హామీలు నెరవేరుస్తారు, ఒక పక్క నెరవేర్చరు. కానీ మీరు అనుకున్నారా చంద్రబాబు నాయుడు చెప్పినట్టుగానే మొదటి సంతకం కూడా డిఎస్సి పైనే చేశారు కదా?
అవునండి, చెప్పినట్టుగానే ఇస్తారనుకున్నాము, అట్లానే ఇచ్చారు. చాలా చాలా thanks చెప్తున్నాను.
ఇంట్లో సపోర్ట్ ఎలా ఉండేది అసలు? ఎందుకు ఒక పక్క ఫ్యామిలీ, ఒక పక్క
చాలా సపోర్ట్ చేశారండి. వాళ్ళ సపోర్ట్ లేకపోతే ఇక్కడ దాకా వచ్చేదాన్ని కాదు. అమ్మా నాన్న లాగానే అత్తమామ కూడా చాలా చాలా సపోర్ట్ చేశారు. మా అత్తయ్య అయితే ఇంకా అమ్మ కంటే ఎక్కువగానే చాలా సపోర్ట్ చేసింది.
అంటే మరి ఐదేళ్ళు కూడా గత ప్రభుత్వం నోటిఫికేషన్ తీయలేదు కదా, సో ఎట్లాంటి ఇబ్బందులు పడ్డారమ్మా?
వస్తుంది వస్తుంది అని ఎదురు చూస్తూ ఉన్నాము, ఇంకా ఎప్పుడెప్పుడు అని చెప్పి రాలేదు. ఎప్పటికప్పుడే నిరాశ ఎదురవుతూ ఉండేది. కానీ నన్ను నా పేరెంట్స్ వీళ్ళు నమ్ముతా ఉన్నారు కాబట్టి ఎప్పుడు వచ్చినా మా అమ్మాయికి వస్తుంది అని చెప్పి చదువుతూ ఉన్నాం అని చెప్పి వాళ్ళు ఎంకరేజ్ చేస్తూనే ఉన్నారు అప్పటి నుంచి.
అంటే చాలా మంది బంధువులు కానీ చాలా మంది రకాలుగా మాట్లాడతారు కదా, ఇన్నేళ్ళుగా చదువుతున్నావు, గత ఐదేళ్ళు నోటిఫికేషన్ లేదు, ఎలాగ పెళ్ళి అయింది, ఇంకా హ్యాపీగా ఫ్యామిలీతో ఉండడం మానేసి ఇంకెందుకు ఈ చదువులని వదిలే అని చెప్పేసి ఎవరైనా అన్నారా?
మన ముందు అనకపోయినా పక్కన అనుకుంటా ఉంటారు. కాకపోతే ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే అవి ఏమి ఉండవు అని చెప్పి నా అభిప్రాయం.
మేడం గారు ఫస్ట్ కంగ్రాచులేషన్స్, మీకు డిఎస్సి క్రాక్ చేశారు కదా, ఎలా ఉంది అసలు?
యాక్చువల్లీ నేను school assistant P D post sir. నాది ఎయిటీ సెవెంత్ ర్యాంక్, ఓపెన్ కేటగిరీలో అమ్మాయిలో ఉన్నాను. ఆ, చాలా ఇయర్స్ టూ థౌజండ్ ఎయిటీన్లో రాశాను, బట్ మిస్ అయింది. బట్ ఇన్ని ఇయర్స్ తర్వాత డిఎస్సి ఇవ్వడం చాలా హ్యాపీగా ఉంది. అది కూడా mega DSC. మా మెయిన్ మా పీడీకి చాలా పోస్టులు ఇచ్చారు. Thank you for Chandrababu Naidu, Lokesh sir. We are happy sir.
అంటే పర్సంటేజ్ కూడా పెంచినట్టు ఉంది కదా కోటా ఈసారి మీకు?
ఎస్ సార్, మాకు స్పోర్ట్స్ కోటా కూడా వచ్చింది. స్పోర్ట్స్ కోటా కూడా అప్లై చేసాం. బట్ చాలా నేషనల్ ఏషియన్ గేమ్స్ వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి మెరిట్ ఇచ్చేది వచ్చారు. బట్ దాంట్లో మిస్ అయినా బట్ మేము స్టడీలో కూడా we are we got good rank, good marks also sir.
I applied three post, but I got my aim is a school assistant P D. I got that post only sir. Thank you.
అంటే ఎన్నేళ్ళ బట్టి మేడం ఈ కల ఉంది మీకు, ఎట్లయినా సరే టీచర్ అవ్వాలి?
Yes sir, యాక్చువల్లీ నేను టూ థౌజండ్ ట్వెల్వ్లో బీపీడీ కంప్లీట్ అయిపోయింది. నేను ఇది ఫోర్త్ డిఎస్సి నా రాయడం. ఫస్ట్ టూ థౌజండ్ ట్వెల్వ్ నాకు ఎక్స్పీరియన్స్ కూడా ఏం లేదు. టూ థౌజండ్ ట్వెల్వ్ రాశాను, ఫోర్టీన్ రాశాను, ఎయిటీన్ రాశాను. ఎయిటీన్ తర్వాత చాలా లాంగ్ బ్యాక్ వచ్చడం వల్ల అప్పుడు ఫస్ట్ నోటిఫికేషన్ జగన్ ఇచ్చారు కానీ చాలా తక్కువగా వచ్చినాయి పోస్టులు. బట్ అప్పటికి నుంచి మేము స్టార్ట్ అయినాం. ఎప్పటికైనా డిఎస్సి ఇస్తారు, మేబీ టీడీపీ గెలవచ్చని మా హోప్స్తో ఆయన అంటున్నాడు కాబట్టి మేనిఫెస్టో చెప్తున్నట్టు we thought. అందుకని మేము కంటిన్యూ స్టడీస్ పర్పస్ కూడా చదువుతూ ఉన్నాం, జాబ్ చేస్తున్నాం. మెయిన్ జాబ్ చేస్తూ చదవడం చాలా కష్టము.
అంటే మీరు జాబ్ చేస్తూ చదువుతున్నారు, ఏ జాబ్ చేస్తున్నారు?
నేను హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాను సార్. నాకు లెవెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కూడా ఉంది టీచింగ్ ఫీల్డ్లో. అది చేస్తూ అది బ్యాలెన్స్ చేసుకుంటూ ఫ్యామిలీని బ్యాలెన్స్ చేసుకుంటూ, బట్ మా అత్తయ్య మా హస్బెండ్ చాలా సపోర్టివ్గా ఉండి నాకు ఇచ్చిన టైమింగ్స్ నేను చాలా యూటిలైజ్ చేసుకొని బాగా రీడ్ చేశాను.
హస్బెండ్ ఏం చేస్తుంటారండి?
హస్బెండ్ ఎంటీఆర్ కంపెనీలో సూపర్వైజర్గా చేస్తాడు. మేము మా పిల్లలు, మా పాప సెకండ్ క్లాస్, మా బాబు ఫోర్త్ క్లాస్.
మీ పిల్లలు ఏం చేస్తుంటారు? మరి పిల్లల్ని ఒక పక్క పిల్లల్ని, ఒక పక్క మీ జాబు, ఒక పక్క మళ్ళీ మీ గోల్ని కూడా రీచ్ అవ్వడానికి చాలా కష్టాలు, స్ట్రగుల్స్ ఫేస్ చేస్తుంటారు కదా.
Yes sir, sure sir. Struggle faces main మా అత్తయ్య మా మా ఆయన చాలా సపోర్టివ్గా ఉన్నారు. జాబ్ చేసి చదవడం చాలా తక్కువ. జాబ్ అంటే మేము ఫైవ్ ఓ క్లాక్ వస్తాము, మళ్ళీ టూ త్రీ అవర్స్ స్పెండ్ చేయాలి స్టడీ మీద. ఆ మెటీరియల్ ఈ మెటీరియల్ గ్యాదర్ చేసుకొని రీడ్ చేయడము, ఆన్లైన్ కోచింగ్ ఓన్లీ ఆన్లైన్ తీసుకున్నాను నేను. వెళ్ళడం కూడా లేదు అసలు ఎక్కడికి. జాబ్ చేస్తూ కష్టమైంది బయటికి వెళ్ళడం. But we finally we got it sir.
అంటే నార్మల్గా చెప్పండి, అంటే టూ థౌజండ్ ఎయిటీన్లో లాస్ట్ రిక్రూట్మెంట్ అంటే చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో రిక్రూట్మెంట్ వచ్చింది, నోటిఫికేషన్ వచ్చింది. తర్వాత మళ్ళీ ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు వచ్చిన తర్వాత వచ్చింది. ఈ మధ్యలో ఎక్కడా కూడా లేదు కదా. సో రెగ్యులర్గా నోటిఫికేషన్ అనేది తీయకపోవడం వల్ల మీలాంటి జాబ్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఎటువంటి స్ట్రగుల్స్ ఉండేవండి?
అదే సార్, టూ థౌజండ్ ఎయిటీన్ అనుకున్నాము, బట్ మిస్ అయింది కదా అని తర్వాత నుంచి నెక్స్ట్ డిఎస్సి ఎప్పుడైనా ఇస్తారు అనుకున్నా. బట్ ఆయన ఇచ్చేది తక్కువ పోస్టులు అనిపించింది. బట్ అదైనా ట్రై చేద్దాం అనుకున్నాము. బట్ టోటల్గా మా పీడీ ఎక్కువ అనేది మాకు ప్రమోషన్స్ వచ్చడం వల్ల, డైరెక్ట్ పీడీ పోస్ట్ వచ్చడం వల్ల చాలా హ్యాపీగా ఉంది. మెయిన్ మాది మెగా అంటే మాదే sir. School assistant P D mega D S C one thousand six hundred forty పోస్టులు ఇచ్చారు. థర్టీన్ డిస్టిక్లు కలిపి మా డిస్టిక్లో Guntur district one sixty six ఇచ్చారు. టాప్ ఉమెన్లో ఉన్నాము.
ఓవరాల్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే మొత్తం మూడు లక్షల ఇరవై వేల మంది టీచర్లు ఉంటే అందులో రెండు లక్షల మంది టీచర్స్ చంద్రబాబు నాయుడు నోటిఫికేషన్ ద్వారానే రిక్రూట్ అయిన వాళ్ళు. ఎలా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు మీరు కూడా అదే కోవలోకి వెళ్తున్నారు?
ఎస్ సార్, చంద్రబాబు నాయుడు ఇవ్వడం ద్వారా కదా సార్ అన్ని పోస్టులు రావడం అనే కదా సార్ మాకు జాబ్ వచ్చింది. ఏదో ఇరవై పది పదిహేను అంటే చాలా టఫ్ కాంపిటీషన్, అది చాలా రావడం కూడా కష్టం. ఎంత మార్కులు వచ్చినా కానీ జీరో పాయింట్ ఫైవ్లో కూడా మిస్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది కదా. అన్ని పోస్టులు ఇవ్వడం వల్ల ప్రతి ఒక్కరు ఇప్పుడు సెటిల్ అవ్వగలుగుతున్నారు. కష్టపడ్డ వాళ్ళు కూడా ఫలితం దక్కింది ఇప్పుడు.
ఏం చెప్తారు మరి ఫైనల్గా ఎడ్యుకేషన్ మినిస్టర్ nara lokesh గారికి కావచ్చు, లేదంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కావచ్చు?
చాలా thank you sir, Lokesh sir గారు అండ్ చంద్రబాబు నాయుడు గారు, మీరు అనుకున్న హామీని మాకు నెరవేర్చినందుకు మీకు చాలా రుణపడి ఉంటాము.
ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ అన్న, ఎలా ఫీల్ అవుతున్నారు?
నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే అంతకుముందు కొద్దిగా మిస్ అయింది కొద్ది మార్కులతో. ఇప్పుడు అప్పటి నుంచి చదువుకుంటా ఉండా ఇప్పుడు జాబ్ సాధించాను నేను.
ఏంటి బ్యాక్గ్రౌండ్ అండి అసలు మీ పేరెంట్స్ బ్యాక్గ్రౌండ్ కావచ్చు, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్?
మా ఫాదరు మా మేము కూడా పెద్దగా ఏం లేదన్న ఆస్తులు కూడా. మా ఫాదర్ కూడా టీచర్, టూ థౌజండ్ సిక్స్లో జాబ్ వచ్చింది మా ఫాదర్. చాలా కష్టపడ్డారు మా ఫాదర్ కూడా. అప్పటి నుంచి మేము కూడా మంచి పొజిషన్లో ఉండాలని చదివిస్తూనే ఉన్నారు మమ్మల్ని కూడా.
ఎన్నికల ముందు చంద్రబాబు గారు హామీ ఇచ్చారు మెగా డిఎస్సి తీస్తామని. సో చెప్పినట్టుగానే వెంటనే నెరవేర్చారని అనుకుంటున్నారా?
నెరవేర్చారని అనుకుంటున్నాం అన్న, మంచిగానే చేశారు. కాకపోతే ఈ normalisation one one district one paper కొంచెం సఫర్ అవుతున్నాం అంతేగాని మా చెప్పినవన్నీ చే చేశారనమాట.
అంటే ఓవరాల్గా చూసుకుంటే డిఎస్సి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రెగ్యులర్గా నోటిఫికేషన్ రాకపోవడం వల్ల ఎట్లాంటి ప్రాబ్లమ్ ఫేస్ చేస్తుంటారండి మేజర్గా? ఎందుకంటే two thousand eighteen last recruitment అయింది, తర్వాత ఇప్పుడు వరకు లేదు. సో ఈ ఫైవ్ ఇయర్స్ కావచ్చు, సిక్స్ ఇయర్స్ కావచ్చు, ఎటువంటి స్టూడెంట్స్ మేజర్గా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారంటే ఏం చెప్తారు?
స్టూడెంట్స్ అంటే ఎక్కువ మంది టీడీ చేస్తున్నారు. వాళ్ళు ఏంటంటే క్వాలిఫికేషన్ పెరుగుతుంది కానీ క్వాలిటీ తగ్గిపోతుంది. ఇప్పుడు నార్మలైజేషన్ వల్ల తక్కువ మార్క్స్ వచ్చి బాగా చదివిన వాళ్ళ కన్నా ఎక్కువ వెళ్ళిపోతున్నారు. దానివల్ల మేము చాలా ఫీల్ అవుతున్నాం అసలు. నార్మలైజేషన్ లేకుండా వన్ డిస్ట్రిక్ట్ వన్ పేపర్ పెడితే క్వాలి క్వాలిటీ అనేది కొంత తగ్గుతుంది. దానివల్ల
అంటే ఎన్నికల ముందు చాలామంది హామీలు ఇస్తారు, మేము అధికారంలోకి వస్తే ఆ నోటిఫికేషన్ చేస్తాం, ఆ జాబ్స్ ఇస్తాం అని చెప్తారు. కానీ చెప్పినట్టుగానే మొదటి సంతకం డిఎస్సి పైనే చంద్రబాబు నాయుడు గారు పెట్టడం ఎలా ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అన్న. ఎందుకంటే మేము ముందు జగన్ చెప్పారు కానీ ఇచ్చిన అది కూడా కొద్ది పోస్టులతో, ఇది గుంటూరు జిల్లా కాదు, కనీసం ఏడు పోస్టులతో మాకు ఇచ్చాడు. ఈ అప్లికేషన్ పెట్టాం కానీ ఉపయోగం ఏం లేదు. ఇప్పుడు ఐదు వందల ఇరవై ఒక్క పోస్టులు మా గుంటూరు డిస్టిక్కి ఎస్జిటీలు ఉన్నాయి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అన్న. మాకు
ఏదో సంతకం పెట్టేశారు అనుకున్నారా తొమ్మిది నెలల్లోనే నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారని?
అనుకోలేదని చాలా త్వరగా ఇచ్చేసారు. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అన్న.
మరి ఏం చెప్తారు ఫైనల్గా ఎడ్యుకేషన్ మినిస్టర్ nara lokesh గారి కోసం కావచ్చు, లేదంటే చంద్రబాబు నాయుడు కోసం ఏం చెప్తారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్. Thank you sir, మీరు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఫైనల్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మూడు లక్షల ఇరవై వేల మంది టీచర్లు ఉంటే అందులో రెండు లక్షల మంది చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లోనే రిక్రూట్ అయిన వాళ్ళు.
అవును సార్, అవును. మా డాడీ కూడా అప్పుడు రిక్వై రిక్రూట్మెంట్ అయ్యాను సార్.
చంద్రబాబు టెన్యూర్లోనే.
రెండు చంద్రబాబు గారు ఇచ్చినప్పుడే మా డాడీ గారు రిక్రూట్మెంట్ అయ్యారు. అప్పుడు
ఎలా ఫీల్ అవుతున్నారు? మీ నాన్నగారు చంద్రబాబు టెన్యూర్లోనే టీచర్ జాబ్ సాధించారు, ఇప్పుడు మీరు కూడా చంద్రబాబు టెన్యూర్లోనే టీచర్ జాబ్ సాధించారు.
చాలా హ్యాపీగా ఉంది సార్ మాకు. ఆయన మా డాడీ కూడా చాలా కష్టపడి మార్క్స్ తెచ్చుకున్నారు సార్ అప్పుడు కూడా. మా డాడీకి కూడా సెకండ్ టైం వచ్చింది. ఫస్ట్ టైం జస్ట్ హాఫ్ మార్క్లో పోయింది, సెకండ్ టైం వచ్చింది మా డాడీ.
మీది ఎన్నో ఐటమ్ అండి?
మా సెకండ్ అటెంప్ట్ సార్, నాది కూడా నాది కూడా సెకండ్ అటెంప్ట్.
మీది సెకండ్ ఐటమ్.